Welcome to MASS T V. Kakinada జిల్లా కాకినాడ రూరల్ దీన్ దయాళ్ సర్వన్ ఫౌండేషన్ మరియు తోట సుబ్బారావు రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేషనల్ ఫెర్టిలైజర్స్ సిఎస్ఆర్ నిధులతో కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ కాపు కళ్యాణ మండపంలో వినికిడి లోపం కలిగిన వారికి వినికిడి యంత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ, నేషనల్ ఫెర్టిలైజర్స్ సీఎండీయూ శరవణన్ హాజరయ్యారు. కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు సుమారు నూట యాభై మందికి సుమారు నలభై లక్షల విలువైన వినికిడి యంత్రాలను ఉచితంగా పంతం నానాజీ సర్వనన్ అందజేశారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ సేవా గుణం కలిగిన తోట సుబ్బారావు తనయుడు సర్వరాయుడు ఆధ్వర్యంలో ఎంతో మందికి వినికిడి లోపం కలిగిన వారికి వినికిడి యంత్రాలను నేషనల్ ఫెర్టిలైజర్స్ సిఎస్ఆర్ నిధులతో అందజేస్తున్నారని, తండ్రికి తగ్గ తనయుడిగా సేవా కార్యక్రమాల్లో సర్విన గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. శాసనసభ్యుడిగా ఎన్నికైన రెండు మూడు నెలలు అయినా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కార్యక్రమాలు నెమ్మదిగా జరుగుతున్నాయని, రాబోయే కాలంలో ప్రజల గుండెల్లో శాసనసభ్యుడిగా సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు మాధవరపు తాతాజీ, పుల్లా శ్రీరాములు, బీజేపీ నాయకులు సూర్యనారాయణ, రాజు, రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
శరవణన్ నేషనల్ ఫెర్టిలైజర్స్ సిఎండి మీకు ఈరోజు ఈ మిషన్లు ఇవ్వడానికి కూడా వారి యొక్క సహకారంతో వారి యొక్క కంపెనీ నేషనల్ ఫెర్టిలైజర్స్ సిఎస్ఆర్.
మీ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అన్ని రకాల ఫిజికల్లీ ఛాలెంజ్లు, వినికిడి దగ్గర నుంచి అన్ని రకాల ఫిజికల్ ఛాలెంజ్లకి అందరికీ మన ఒకటో తారీఖుని మేము మండల ఆఫీస్లో నోట్ చేయడం జరిగింది. ఆ నోట్ వినికిడి పరికరాలు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఒక సబ్జెక్టు ఒకటి ఎన్నుకున్నాడు, ఒక కాన్సన్ట్రేషన్ పెట్టాడు. పెట్టిన తర్వాత ఆ కాన్సన్ట్రేషన్ లాస్ట్ టైం ఎవరినో తీసుకొచ్చాడు, ఈసారి తీసుకొచ్చాడు. అలాగే మా బావ ఎక్కువ పొగిడేస్తానేమో, ఖచ్చితంగా మా బావగారికి ధన్యవాదాలు, సర్వర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను సార్. మీరు ఇక్కడికి వచ్చి ఇలాంటి కార్యక్రమం మీ భార్య ఉండాలంటే మరిన్ని కార్యక్రమాలు చేయాలి మీరు అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కార్పొరేట్ విద్య అంది కార్పొరేట్ వైద్యం అందివ్వాలనే ఉద్దేశంతో ఆయుష్మాన్ భారత్ కార్డు గాను నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్ ఎన్ఎఫ్ఎల్ వారి ఆర్థిక సహాయంతో నిర్వహిస్తున్న ఆ యొక్క సిఎండి శర్వణన్ గారికి, అదేవిధంగా ఎన్ఎఫ్ఎల్ డైరెక్టర్ సర్వారాయుడు గారికి, మా పార్టీ నాయకులు రవికిరణ్ గారికి, డాక్టర్ గారికి, సుబ్బారావు గారికి, శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమం పరికరాలు తీసుకోవటానికి వచ్చిన దివ్యాంగులకు అందరికీ కూడా నమస్కారాలు.
తోయికి లై తోయికి నాకు సెంటర్ పాయింట్ అది.
చాలా సంతోషం. మన కాకినాడలో ఏదైతే తోట సుబ్బారావు గారి ఫౌండేషను, అదేవిధంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క శరవణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రెండవ శిబిరం, ఉచిత శిబిరాన్ని, ఇక్కడ మూడవ శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఇందాక మిత్రులు రామాంజనేయులు గారు మాట్లాడుతూ ఏదైతే పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క ఆదర్శాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నామని ఆయన చెప్పడం జరిగింది. ఏదైతే ఈ దేశంలో క్యాపిటలిజానికి, వామపక్షవాదానికి ప్రత్యామ్నాయంగా ఏకాత్మత మానవతావాదం, ఈ దేశంలో పూర్ ఆఫ్ the poor, అతి పేదవాడు కూడా తిండికి, బట్టకి, సొంత ఇంటికి, మెరుగైన విద్య, మెరుగైన వైద్య సదుపాయాలు, ప్రతి చేతికి పని ఇవ్వాలి. అట్టడుగునున్న వ్యక్తికి కూడా ఇటువంటి సదుపాయాలు కల్పించినప్పుడు మాత్రమే భారతదేశం ముందుకెళ్తుంది అని ఏకాత్మత మానవతా దర్శనాన్ని అందించిన గొప్ప వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు.
ఆ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని ఆదర్శంగా తీసుకునే మన దేశంలో అనేక ప్రభుత్వాలు అనేక ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇచ్చే పథకాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే అన్నపూర్ణ అని వృద్ధుల కోసం పది కేజీలు ఉచితంగా బియ్యం ఇచ్చే.
పదిహేను రకాలు అన్ని ఆర్టిఫిషియల్ లింబ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కార్పొరేషన్ అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ ద్వారా తయారు చేసి ఉచితంగా ఇస్తున్నారు. సో దీని ద్వారా నా రిక్వెస్ట్ ఏంటి మీకు, దీని మీద మరి మనం ధ్యాస పెట్టి మన నియోజకవర్గంలో కూడా ఆ సంస్థ ద్వారా మన నియోజకవర్గంలో ఆ వయోవృద్ధులు ఐడెంటిఫై చేసి ఇచ్చే పెట్టేశారా? ఇటువంటి మంచి కార్యక్రమం ఆల్రెడీ చేస్తున్నారు మా నియోజకవర్గంలో. ఎమ్మెల్యే గారికి అభినందనలు, శుభాకాంక్షలు. అదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేస్తూ, అలాగే సిఎస్ఆర్ ఏదైతే పబ్లిక్ సెక్టార్ సంస్థలు ఉన్నాయో, పిఎస్యు, ఎన్ఎఫ్ఎల్ లాంటి నేషనల్ ఫెర్టిలైజర్ లిమిటెడ్ కావచ్చు, కోల్ ఇండియా లిమిటెడ్ కావచ్చు, ఇటువంటి సంస్థల యొక్క corporate social responsibility funds funds తో కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఇటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయులు అయితే మన నా మిత్రులు సహచరులు తోట సర్వనాయుడు గారి ట్రస్ట్, తోట తోట సుబ్బారావు గారి ట్రస్ట్ ద్వారా అందజేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.